కొలతను బట్టి ఎంత ఏరియాకి ఇవ్వగలుగుతారో లెక్క ఉందొకటి, ఆ లెక్క ప్రకారం ఇవ్వండి. అంతేగాని నీటిని దాచిపెట్టుకొని రైతుకు ఇబ్బంది పెట్టి పంటలు పండకుండా నీళ్ళు ఇవ్వకుండా మేమేదో కాలయాపన చేస్తాం, బురద చల్లుతాం మీద బురద చల్లే కార్యక్రమం అవసరం లేదండి. తెలుసు, ప్రజలందరూ తెలుసు ఎవరేం చేశారు. ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి దేశంలో ఇరిగేషన్ ప్రాజెక్టు పితామహుడే కేసీఆర్ గారు. ఏదో చిన్న చిన్న పొరపాటు జరుగుతాయండి కన్స్ట్రక్షన్లో, ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ బాధ్యత తీసుకుంటుంది. చెక్ డ్యాములు కడుతున్నాం, ప్రాజెక్ట్ మా మాంజర కడ్డం కానీ గోదావరి కడ్డం కానీ చిన్న చిన్న డ్యాములు కడతా ఉన్నాం. లక్షలాది ఎకరాలు పారుతా ఉన్నాయి. వల్ల నా కాన్స్టిట్యున్సీలో రెండు చెక్ డ్యాములు కట్టాం, వేల ఎకరాలు పంట పండుతూ ఉంది మోటార్ల ద్వారా, బోర్ల ద్వారా, పైపుల ద్వారా. ఇట్లాంటి వాటర్ ఇచ్చి సద్వినియోగపరచుకోండి, దానివల్ల ఉపయోగపడుతుంది తప్పితే బేషజాలకు పోయి ఈరోజు పట్టుదలకు పోయి మేము ఎందుకు ఇవ్వాలి నీళ్లు అనేటువంటి ఆలోచన మంచిది కాదు. వెంటనే ఈ నీళ్లున్నటువంటి ప్రాజెక్టులలో నేను లెక్కతో సహా చెప్పాను, ఎన్ని టీఎంసీలు ఉన్నాయో లెక్కతో సహా చెప్పాను. ఈ నీళ్ళను అన్నిటిని కూడా వదిలిపెట్టి రైతుకు పంట పండించడానికి అవకాశం ఉంది, నీరు వదిలిపెట్టవలసి కోరుకుంటూ, రాష్ట్రంలో ధాన్యం కొరత ఏమైనా ఏర్పడితే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు ఇప్పటికి అన్నపూర్ణగా పేరు వచ్చినటువంటి రాష్ట్రానికి మీరు అధోగతి పాలు చేయకండి, అనాలోచిత చర్య వల్ల రైతులకు ఇబ్బంది పెట్టకండి, మీకు చెడ్డ పేరు రానిచ్చుకోకండి. ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వెంటనే ఈ ప్రాజెక్టుల్లో ఎంత నీళ్ళైతే ఉన్నాయో ఇక్కడ నీరు టీఎంసీల కొరత లెక్కతో సహా చూపిస్తా ఉన్నాం, వెంటనే నీటిని వదిలిపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లిఫ్ట్లకు విద్యుత్.